ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఇక్కడ హెవీ బిగ్ సైజ్ ఉన్న ఎద్దులు ఉన్నాయి. వీటి రేట్ ఎంతో చూద్దాం. ఏం రేట్ ఇవి?
2,10,000 చెప్పినాను.
2,15,000 అంట. 2,15,000 చెప్తున్నారు. అడిగిరు ఎవరన్నా?
1,75,000 అడిగి.
1,75,000 అడిగిపోతున్నారట. నీవెంత అన్న మళ్ళీ?
1,95,000 కట్టుకో అన్నాను.
1,95,000 కట్టుకోమన్నారట. ఫ్రెండ్స్, పని గ్యారంటీ?
కానీ రెండు చిక్కులు కట్టి చూసుకొని డబ్బు.
పని రెండు రెండు వైపులా కట్టి చూసుకొని తీసుకుపోమంటున్నారు. చెల్మిలకు చెందిన విజయ్ గౌడ్వి. ఎవరికైనా అవసరం అయితే నెంబర్ చెప్పు గౌడ్.
99 63 54 855 3 553.
9963548553. మీకు ఎవరికైనా నచ్చితే కాంటాక్ట్ చేయొచ్చు. వీటికి సంబంధించి బ్యాక్ సైడ్ చూద్దాం వీటిని. ఫ్రెండ్స్, వీటికి సంబంధించి బ్యాక్ సైడ్ ఇది సైజ్ అయితే భారీ సైజులో ఉన్నాయి. మరి రేట్ అయితే కూడా భారీగానే ఉంది. ఎవరికైనా అవసరం అయితే ఒకసారి అదే నెంబర్ కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. తమ్ముడు ఒకటి.